నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గుజరాత్ ప్రభుత్వం thook jihad పై ఉక్కుపాదం మోపనుందట. thook jihad ఏంది? అసలు జిహాదే లేదు, ఏంది నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని నాకు ఫోన్ చేసే ప్రతి ఒక్కరికి thook jihad నిజమే, తినే ఆహార పదార్థాల మీద ఉమ్మేయడం, తమ మతం కాని వాళ్ళను కాపీర్లు అనుకుంటూ కొంతమంది ముస్లిమ్స్ చేస్తున్న పని ఈరోజు ముస్లిం సమాజానికి చెడ్డ పేరు తేవడానికి కారణమవుతుందనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక యూపీలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ దీనికి సంబంధించి కఠిన చర్యలను కూడా తీసుకొచ్చారు. అదే దిశగా ఉత్తరాఖండ్తో పాటు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, ఇలా అస్సాం కొన్ని చోట్ల వీటికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధమైపోయారు. ఇప్పుడు ఇదే అడుగుజాడల్లో గుజరాత్ ప్రభుత్వం అడుగులు ముందుకేసిందట. గుజరాత్కు చెందిన ఆర్టీసీ రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ హిందువుల పేర్లతోటి, అది పేరుకు హిందూది ఉంటుంది కానీ లోపలికి వెళ్తే నడిపేదంతా కూడా ముస్లిమ్స్. అలాంటి 27 ముస్లిం హోటళ్ళని బహిష్కరించిందట. అయితే ఇది గుజరాత్లోనే కాదు, ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మా అత్తయ్య వాళ్ళది, మా మామయ్య వాళ్ళది మహారాష్ట్ర. మేము అక్కడ మహారాష్ట్ర టెంపుల్స్కి రెగ్యులర్గా వెళ్తుంటాం. తెలంగాణ నుంచి మహారాష్ట్ర వరకు వెళ్ళే హైవేలో మొన్న ఒక్క హిందూ హోటల్, పేరు హిందూ ఉంది, లోపలికి వెళ్తే వాళ్ళు కూడా హిందువులు, మన దేవుడి ఫోటోలు ఉన్నాయి. చాలా చోట్ల ప్యూర్ వెజిటేరియన్ లేకపోతే మంచి హిందూ పేర్లతో ఉంటుంది, ఒక్కటి కూడా హిందూ హోటల్ కాదు, అవన్నీ ముస్లిం హోటల్స్. దీనికి నేను నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే thook jihad గురించి చూసిన తర్వాత ఇవన్నీ అస్సలు ఇష్టపడను నేను తినడానికి. నేను తుల్జాపూర్ నుంచి మొదలు పెడితే మన సంగారెడ్డి చివరికి వచ్చేదరక ఒక హిందూ హోటల్ కనిపించింది. అక్కడి వరకు ఆకలితో వచ్చాం కానీ ఎక్కడ తినలేకపోయాం. బయట చూడడానికి పేర్లన్నీ మనవే, ఇది మన దగ్గరే అనుకున్నా. కానీ ఈ వార్త చదివిన తర్వాత మహారాష్ట్రలోనే కాదు, ఇది దేశం మొత్తం కూడా హిందూ పేర్లతోటి నడిచే ముస్లిం హోటల్స్ ప్రాబల్యం పెరిగిపోతుంది. హిందువుల్లో చైతన్యం వచ్చింది. ఈ thook jihad ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత, ఎందుకు అనంటే ఈ ఉమ్మి వల్ల రోగాలు వస్తాయి, అసలు ఇలాంటిది తప్పు. ఏదైతే ఆరోగ్య ఫుడ్ ఫెడరేషన్కి సంబంధించి వెరిఫికేషన్ చేస్తారో వాళ్ళు అసలు ఇది తప్పు, ఇలాంటి వాళ్ళకు కఠిన చర్యలు ఉంటాయని చెప్పిండ్రు. ఇంకోటిసారి గుర్తు తెచ్చుకోండి, ఇంతకంటే హేయమైన చర్య ఉంటుందా అట్లా పెట్టడం అనేది? అలాంటి వీడియోలు సోషల్ మీడియాలో కొక్కలుగా ఉంటాయి. అయితే ఇది దేశవ్యాప్తంగా ఉంది. ఎప్పుడైతే హిందువుల్లో చైతన్యం వచ్చిందో, హిందూ హోటల్స్ పేరు కనబడకుంటే వీళ్ళు తినట్లేదు అనేది తెలుసుకున్నారో, హోటల్స్ పేరు హిందువులు అయి ఉంటున్నాయి, లోపలికి పోతే ముస్లిమ్స్ ఉంటున్నారు. ఇప్పుడు దీన్ని కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు వీటి మీద ఉక్కుపాదం మోపడంతో పాటు ఖచ్చితంగా కూడా ఇలాంటి హోటల్స్ని ప్రోత్సహించకూడదు. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్తే, ఇక గుజరాత్కి చెందిన ఆర్టీసీ హిందువుల పేర్లతో రెస్టారెంట్లను నడుపుతున్న 27 ముస్లిం హోటళ్లను బహిష్కరించిందట. వాటి లైసెన్స్ కూడా రద్దు చేసిందట. బడోదర, రాజ్కోట్, గోద్రా, మొహాసానా, అహ్మదాబాద్ మార్గంలో ఉన్న అనేక హోటల్ని లైసెన్స్ రద్దు చేసి అక్కడ నుంచి ఇక నుంచి ఆర్టీసీ బస్సులు అక్కడ ఆపడానికి కుదరదు అని 27 హోటల్స్కి బహిష్కరించిందట. ఇందులో కొన్ని హోటల్స్ పేరు చెప్తే చూడండి, శివశక్తి అట, హోటల్ తులసి అట. కానీ పేర్లేమో ఇవి నడుపుతున్న యజమానులు మాత్రం ముస్లిమ్స్. thook jihad అంటే తెలుసు, కాపీలు తినే ఆహారంపై ఉమ్మి వేయాలనేది ఈ thook jihad. దీన్ని ముస్లిమ్స్ అందరూ పాటిస్తారా అంటే పాటించరు. కానీ కొంతమంది మూర్ఖపు ఆలోచన ఉన్న వాళ్ళు ఇలాంటివి చేస్తారు. ఇది చట్టరీత్యా నేరం. నిజంగా దీనికి జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది, అంటు రోగాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో కొంతమంది ఈ thook jihad చేస్తున్న మూర్ఖపు ఆలోచనల వల్ల ఈరోజు ముస్లిం సమాజం మొత్తం కూడా దీన్ని ఎదుర్కొంటోంది. ముందు ముస్లిం సమాజమే ఇలాంటి వాళ్లకు చెక్ పెట్టాలి, ఇలా తప్పులు చేసే వాళ్ళని ముందు వాళ్ళు బహిష్కరించాలి. బహిష్కరిస్తే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పినప్పుడు మనోభావాలు దెబ్బతిండకుండా ఉంటాయి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కన్వర్ యాత్రలో కూడా ఇలాంటివి జరగడంతో యోగి సర్కారు thook jihad పై ఉక్కుపాదం మోపిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇంకొక విషయం, thook jihad అంటే ఓన్లీ ఉమ్మేయడమే కాదు. ఈ మధ్య కాలంలోనే కొందరు చెప్తే నేను తెలుసుకున్నాను, మేక మాంసం ప్లేస్లో గొడ్డు మాంసాన్ని పెడుతున్నారట. ఇది కూడా thook జిహాద్లో భాగమేనట. రెండు ఒకే రకంగా ఉంటాయట, రుచి కూడా దగ్గర దగ్గరగా ఉంటుందట. కొంచెం తేడా, అది నాకైతే పూర్తిగా తెలియదు. తిన్న వాళ్ళకి సంబంధించి వాళ్ళ మనోభావాలు, లేకపోతే కొన్ని హోటల్స్లో మేక మాంసం ప్లేస్లో గొడ్డు మాంసం పెడుతున్నారు ముస్లిమ్స్కి సంబంధించి, ఇది కూడా thook జిహాద్లో భాగమే అంటూ సోషల్ మీడియాలో వచ్చింది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత అంటే ఉమ్మేయడము, లేకపోతే యూరిన్ చేయడము తినే ఆహారాల మీద, ఇలా చేసే మూర్ఖులు మేక మాంసం ప్లేస్లో గొడ్డు మాంసాన్ని పెట్టి కూడా బిర్యానీలని ఇంకొకటని ఇంకొకటని రెసిపీస్ అమ్ముతున్నారట. తస్మత్ జాగ్రత్త. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మతం కంటే దేశం ప్రధానం కావాలి. మతం ఎప్పటికీ గొప్పది కాదు. దేశం ఉంటే ఈ దేశంలో ఎన్ని మతాలైనా ఉండొచ్చు, కానీ దేశమే లేకపోతే మీ మతం ఏమైపోతుంది? ఆ ఆలోచన ఎప్పుడైతే ప్రతి ఒక్కరిలో మెదుగుతుందో ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇప్పటి వరకు అసలు jihad అనేదే లేదు, ఎందుకు నువ్వు jihad అని మాట్లాడుతున్నావు, jihad అంటే ఒక పవిత్ర యుద్ధం, కానీ అది పవిత్ర యుద్ధం మీకు తెలుసు కావచ్చు, కానీ ఆ పేరుతోటి ఈరోజు సమాజంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయం గురించి సోషల్ మీడియా వేదికగా కళ్ళకు కట్టినట్టు సాక్ష్యాలతో చూపించిన తర్వాత కూడా లేదు అనంటే అది మూర్ఖత్వం. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకొని అది మన వాళ్ళు చేసిన తప్పును తప్పు అని ప్రశ్నించగలిగితే అది దేశహితం, సమాజహితం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనా కానీ ఒక్కొక్కటిగా హిందువుల్లో చైతన్యం మొదలవుతుందని మాత్రం అర్థమవుతుంది. మొన్నటికి మొన్న మాంసాహారమైన నా ప్రసాదాన్ని పంచిపెడుతూ ఉంటే తమిళనాడులో తరిమేశారు. మత మార్పిడి రాయిళ్లకు గ్రామాల్లో ఉరికిస్తున్నారు. ఇప్పుడు హిందువుల పేర్లతో ఉంటే తప్ప తినము అనే విధంగా చైతన్యంగా తయారయ్యారు. హిందువుల్లో ఈ చైతన్యం అడ్డగోలు మత మార్పిళ్లకు, ఇలాంటి జిహాద్గాళ్లకు చెక్ పెట్టడానికి కారణమవుతుంది. అందుకే కులాల వారిగా ఒక్కొక్క కర్రగా ఉండకండి, మేమంతా సనాతనిస్టులమని ఒక మోపుగా తయారవ్వండి. అప్పుడు ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటే ఇవి ఆగిపోవు, ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజల్లో చైతన్యం వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వాలు కూడా సెటరేట్ అయిపోతాయి.
గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న, ఆర్టీసీ తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయికి కళకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ ప్రజా సమస్యలు తెలియజేయండి. పంపించేటప్పుడు పూర్తి వివరాలతో పాటు వీడియో కానీ ఆడియో కానీ క్లియర్గా ఉండేటట్టు పంపించండి. జై హింద్, జై భారత్.